Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం ముప్పయో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే జ్యూస్ కాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు జ్యూస్ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఆరు యాభై, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు వెయ్యి రూపాయల నుంచి మొదలై వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే పదకొండు వందల యాభై రూపాయలు వేయడం జరిగింది, లెవెన్ ఫిఫ్టీ రూపీస్. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ధర యాభై రూపాయలు తగ్గింది. నిన్న పన్నెండు వందలు టాప్ వేయడం జరిగింది. ఈ రోజు పదకొండు వందల యాభై రూపాయలు టాప్. మనకి ఎక్కువ వినిపించే రేట్లు ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.